ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిరోజు ఎంతో ఆసక్తితో వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. ప్రభువు ఈరోజు మీతో మాట్లాడేది ఏమిటనంటే చాలా విలువైన విషయాన్ని చెబుతూ ఉన్నారు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యంలో ప్రభు ఇలా మాట్లాడుతున్నారు. దినములు చెడ్డవి గనుక పిల్లలారా సమయమును పోనీయొద్దు అన్నాడు. అంటే దినములు చెడ్డవి. ఈ చెడ్డ దినాలలో నువ్వు నీ సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవద్దు. నీ వయస్సు, నీ ఓపిక, నీ బలము ఏది పోగొట్టుకోవద్దు. ఎందుకనంటే సమయం అనేది చాలా విలువైనది. పోయిన సమయాన్ని ఒక్క సెకండ్ కూడా వెనక్కి తీసుకొని రాలేము. అది మానవునికి చేత కాదు, మానవుడికి ఆ సామర్థ్యం లేదు. గుర్తుపెట్టుకోండి, మన ముందున్న సమయాన్ని తాడు వేసో, మోకు వేసో, చైన్ వేసో, ఏ బెల్టో వేసో ఒక్క క్షణాన్ని మనం ముందుకు లాగను లేము. ఎందుకనంటే సమయం అనేది మన చేతుల్లో లేదు. దేవుడిస్తే పొందుకుంటాం, దాటిపోతే ఏమీ చేయలేం. గుర్తుపెట్టుకోండి, వచ్చే దానిని దేవుడిస్తేనే పొందుకోగలుగుతాం. దాటిపోయిన దానిని చూడటమే తప్ప దానిలోనికి వెళ్ళి నిలబడను లేము, దాన్ని తెచ్చి మన దగ్గర పెట్టను లేము. సమయం అలాంటిది. అంటే ఎంత శక్తివంతమైందో సమయం. ఇంత శక్తివంతమైన దానిలో గొప్పవానిగా గొప్పవానిగా గొప్పదానిగా ఈ లోకంలో తన బిడ్డలను దేవుడు ఉంచాడు. ఈరోజు మీరు చాలా గొప్పవాళ్ళు, ఈరోజు మీరు చాలా గనులు. మరి ఏం చేయాలి? దినములు చెడ్డవి గనుక ఈ చెడ్డ దినాలలో చాలా అపాయాలు జరుగుతున్నాయి, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఉండవలసింది ఏమిటో తెలుసా? దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. పద్దెనిమిదవ వాక్యం చదువుతున్నాను. మరియు మద్యముతో మత్తులై ఉండక ఆత్మపూర్ణులై ఉండుడి అని అంటాడు. లోకమంతా మద్యపు మత్తులో ఉంటుంది. అందుకనే చూడండి, ప్రపంచమంతా విస్తారమైన పెద్ద వ్యాపారం ఏదైనా ఉందనంటే మద్యం వ్యాపారం ఒకటి. దీనిలో పతనం ఉంది, దీనిలో నాశనం ఉంది, లోకమంతా అందులోనే ఉంది. దేవుని పిల్లలారా మీరైతే, దేవుడు అంటున్నాడు, నా బిడ్డలారా మీరైతే ఆత్మపూర్ణులై ఉండండి. ఎప్పుడు క్రీస్తు రాకడ సంభవిస్తుందో తెలియదు, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలో తెలియదు. ఎనీ టైం నువ్వు అలర్ట్గా ఉండు. ఎవరితో? పరిశుద్ధాత్మతో. ఎందుకనంటే ఈ ఆత్మను కలిగిన వారు దేవునికి సమీపస్తులుగా ఉంటారు, ఆత్మ లేని వారు ఆయన వారు కారు అంటున్నారు. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, అవును దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఆయన తన ఆత్మను అనుగ్రహిస్తానన్నారు కదా, ఇప్పుడు ఆత్మను నాకు అనుగ్రహిస్తున్నారు, కాబట్టి ఇక నేను ఆత్మపూర్ణుడిగా ఉంటాను అని మీరు తీర్మానం చేసుకోండి. అది మీకు ఎంతో ఆశీర్వాదం, అది మీకు ఎంతో దీవెన. ఉంటారా?
ఆత్మపూర్ణులుగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే కన్నులు మూయండి, చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఎందరైతే నీ పిల్లలు ఈరోజు ఆత్మపూర్ణులుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నారో, ఎందరైతే ఈరోజు నీ పిల్లలు దినములు చెడ్డవి అని గుర్తించారో, ఈ బిడ్డలందరినీ మీ కృపలో ఆశీర్వదించి మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి, అయ్యా రాకడలో ఎత్తబడే గుంపులో చేర్చబడినట్లును, భూమి మీద మీ అధికారము చేత సౌఖ్యముగా ప్రభు నా తండ్రి సమృద్ధిగా బ్రతుకున్నట్లును బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
ఈమె పేరు రాఘవ గారు. ఈమెకి పదేళ్లుగా ఈ యొక్క ఎడమ కాలు మోకాలు దగ్గర నుంచి ఇటు పైకి నరం వాపు వచ్చేస్తూ ఉండేదట. ఆ సమస్య బాధ పదేళ్లుగా పడుతూ ఉన్నారు. అయితే ఈ సహోదరి తొలిసారిగా రాజమండ్రిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వచ్చి దైవజనులను కలుసుకుని వారి చేత తైలముల చేత అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిని ఈ స్థలం నుంచి ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళి ఎక్కడైతే నరం వాపు వస్తుంటుందో పదేళ్లుగా ఆ యొక్క ప్లేస్లో అప్లై చేసుకున్నారట. పదియవ నెలలో వచ్చారు. ఆ మరుసటి నెలలో ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసి ఉన్నారు. అయితే దేవాది దేవుని దయలో పూర్తిగా స్వస్థత పొందారు. ఇప్పుడు ఆ సమస్య లేకుండా దేవుడు తీసివేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
మాది అనపర్తి అండి. మా ఆయన నవంబర్ నెలలో యాక్సిడెంట్ అయిందని మంచం మీదే ఉన్నారండి. డైపర్ వేసి బాత్రూమ్ తీసేదాన్ని అండి.
నీరుడికేమో ట్యూబ్ వేయించేదాన్ని అండి. అలా నాలుగు నెలలు ఇరవై రోజులు అలా మంచం మీద ఉన్నాడండి మా ఆయన. మా ఆయన అయితే హాస్పిటల్కి బొంతలోని మోసుకెళ్ళి వాళ్ళమండి నలుగురు. అయితే మూడు ట్రిప్పులు తీసుకెళ్ళామండి. అక్కడ అమ్మ హాస్పిటల్ అని ఉందండి. అమ్మ ఇంక మీ ఆయన ఇక్కడ తీసుకురావద్దు, లేచి కూర్చోలేకపోతున్నాడు, కాళ్ళు ఆడించలేకపోతున్నాడు, ఇంక మీ ఆయన నా దగ్గర తీసుకురావద్దమ్మా, రాజమండ్రిలో వేరే పెద్ద హాస్పిటల్ తీసిపో, తిన్న నడవడం నేను నమ్మకం ఇవ్వలేనమ్మా, మీరు నా దగ్గరకు వచ్చి డబ్బులు ఖర్చు పెడతాం వేస్ట్, ఆటోకి మొత్తం వాటికి పదిహేను వేలు అవుతుంది కదని అన్నారండి. ఏం చెయ్యాలని నేను చాలా ఏడ్చానండి. నాకు ఇద్దరు అమ్మాయిలండి. ఫస్ట్ నెల అయితే నెలకు నెలలు స్నానం చేయించలేదండి. మా ఆయన వాసన కూడా వచ్చాడండి. కాళ్ళు ఎక్కడ వేస్తున్నాడో తెలిసేది కాదు. కాళ్ళు చేతులు తిమ్మిర్లండి, గూళ్ళో ఎమ్మికిరిగిపోయింది అన్నారండి. మెడకాడ మనకు ఆరు పూసలు ఉంటాయంటండి. యాక్సిడెంట్ అయిందండి, వెనక్కిలా పడిపోతే మెడకాడ పూస ఆరో పూస మొత్తం నలిగిపోయిందంటండి. నాలుగు పూసలు ఏమో నలిగిపోయినాయి అంటండి. ఇంకా నడవడని అన్నారండి. అందువల్ల ఇంకా ఈ ప్రార్థన విన్నాకండి SILUVA rayabari అయ్యగారు, ఇంక అయ్యగారిని మేము ఎప్పుడు టీవీలో చూస్తామండి. వాక్యం వినేవాడినండి. ఉదయం సాయంత్రం మధ్యాహ్నం కూడా పెట్టేదాన్ని అండి. రాజమండ్రిలో అనగానే నాకు చాలా సంతోషం వేసిందండి. మా ఆయన ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నుంచి నడిచారండి, లెగిసి నిలబడ్డారండి. ఏప్రిల్ నెలలో వచ్చామండి. ఈ అయ్యగారు ప్రార్థన అనగానే మా ఆయన స్వస్థత పొందారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాదులో ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
Addada లో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.